అందరూ ఎలా ఉన్నారు? కుశలమే కదా? పదండి కథలోకి వెళ్దాము. అన్నట్టు ఇప్పటివరకు చెప్పిన కథ గుర్తుంది కదా? లేకపోతే ఒకసారి మళ్ళీ వినండి. నేను దూరంగా ఉన్నా మీ నాన్న చచ్చిపోయిన తర్వాత నీ ప్రవర్తన ఒక కంట కనిపెడుతూనే ఉన్నాను. నీవు నీ చుట్టూ చేర్చుకున్న వాళ్ళని బట్టి, పేరుకోసం నువ్వు పడే తాపత్రాయాన్ని బట్టి ఆస్తి ఏమీ మిగలదని తేల్చుకున్నాను. ఆస్తి ఎట్లాగూ మిగలబని వానికి అప్పువడ్డీతో సహా ఇచ్చినందువల్ల ప్రయోజనమేమిటి? నేనే దండగపట్టందప్ప. మీ నాన్న ఉండగా ఒకసారి ఇటువంటి పొరపాటు చేశాను కాబట్టి ఈసారి ముందే జాగ్రత్తపడ్డాను. నిన్ను పిలుచుకుని బాకి పరిష్కారం చేసుకున్నా. అప్పుడు ఏం జరిగింది, ఎలా జరిగింది నీకు తెలిసిన విషయము. నువ్వు మాత్రం నేను అనుకున్నట్లుగానే నీ తండ్రికి మల్లెనే నలభై వేలు చేసే పొలం పదివేలకు కట్టుకుని నీ వంశగౌరవం నిలబెట్టావు. ఈ చుట్టుప్రక్కల అందరిచేత పొగడ్తలు పొందావు. కాని నేను మాత్రం పది ఎకరాలు ఊరిక దానం చేసినట్లు భావించుకున్నాను. నువ్వు వ్రాసిన ఉత్తరంలో నలభై వేలకుగాను పది ఎకరాలు కట్టుకుని నాకేమిటో సహాయం చేశానని వ్రాసావు. నువ్వు కొంచెం జ్ఞాపకం తెచ్చుకుంటే ఆ రోజు ఏమాత్రం నష్టపోయావో నేను నష్టపోయానో నీకే తెలుస్తుంది. ఆ రోజు మీ అత్త పిచ్చిదై నోరు జారిందిగాని లేకపోతే నీ వంశగౌరవం నిలబెట్టటానికి ఏమీ ఇవ్వకుండాగానే చెల్లబెట్టేవాణ్ణి. ఆ రోజే ఈ సహాయం పరాయివాళ్లకైనా చేస్తానని చెప్పావు. సంపాదించుకునే అవకాశం లేకపోయినా చేస్తానన్నావు. ఇక నువ్వు నాకు చేసిన సహాయం ఏమిటి నాయనా? సహాయం చెయ్యటం నువ్వ్యసనం. నష్టపడుతూ ఇతరులకు సహాయం చేస్తున్నాననే ఆనందం కోసం చేస్తున్నట్టు నీ మాటలే స్పష్టపరుస్తున్నాయి. నువ్వు ఈ ఆనందం పొందటానికి నన్ను ఉపయోగించుకున్నాలు. నీకు ఆనందం కలగటానికి నన్ను ఉపయోగించుకుని ఇప్పుడు మరో కోణలా అని చారు, నీకు విశ్వాసం లేదు అని నన్ను నిందించటంలో అర్థం ఉందా? అదీకాక ఒక ముఖ్యమైన సంగతి మనం విచారించవలసి ఉంది. ఈ నలభై వేలు ఎవరివో తెలుసా? నువ్వు సంపాదించింది కాదు, నీ తండ్రి సంపాదించింది కాదు, మాది. నా చెల్లెలు వివాహానికి ఇచ్చిన డబ్బు. వడ్డీ పెరిగి ఇంత అయ్యింది. ఆమె వెళ్ళిపోయింది. మా డబ్బు మా దగ్గరే ఉంది. ఇక నువ్విచ్చిందెక్కడా? నేను పుచ్చుకుందెక్కడా? మేనల్లుడనని పైగా నేనే నీకు పది ఎకరాలిచ్చాను. నా తల్లి డబ్బు నాదే కాదంటావా? నీదే. ఆ డబ్బు దుర్వినియోగం చెయ్యకపోతే, నువ్వుంచుకోని పక్షంలో అసలు మాదిగనక ఉంటము న్యాయం మందులో. ఈ డబ్బు మీ డబ్బు వంటిది కాదు నాయనా, కష్టార్జితం, చెమట ఓడ్చి తెలివి ఉపయోగించిన డబ్బు.
బాబూ, ఈ మధ్య నీ మామ వచ్చాడు. నీ పరిస్థితి, నీ ప్రవర్తన విపులంగా చెప్పాడు. నీమీద ఎలాంటి ఆశ పెట్టుకోవద్దని, నీవు లేనట్టుగానే ప్రవర్తించవలసిందని జవాబు చెప్పాను. ఆయన కూడా నీ సంగతి ఆలోచించటం లేదు. నీ దగ్గర ఉంటే పిల్లలు కూడా చెడిపోతారేమోనని భయపడుతున్నాడు. కాని పాపం ఏం చేస్తాడు? పిల్లల్ను తీసుకుని వచ్చెయ్యుమని చెబితే కూతురు ఒప్పుకోలేదట. ఈ ప్రపంచంలోని విచిత్రాల్లో ఇదొకటి. మంచి ఆడవాళ్లు నీలాంటి పురుషుల భార్యలే అవుతారు. ఒడుదుడుకుల జీవితంలో ఉన్న ఆనందం సాఫీగా జరగటంలో ఉండదు కాబోలు. వాళ్ల నాన్న చెప్పిందంతా విని, నిజమే నాన్నా, నేను కాని వచ్చేస్తే ఆయన పని మరీ అధ్వాన్నమవుతుంది. ఎట్లా జరగవలసిందో అట్లా జరగనివ్వు అన్నదట నీ భార్య. ఎందుకమ్మా నీకింత అభిమానం? అతను సుఖపడడు, ఇతరులను సుఖపడనివ్వడు అన్నాడట మీ మామ. ఆయన చాలా గొప్పవాడు నాన్నా. గొప్పవాళ్ల జీవితాలన్నీ అంతే. వాళ్ళని మామూలు మానవుల్ని కొలిచే బద్దతో కొలిస్తే అర్థంకాదు అన్నదట నీ భార్య. చూశావా, నువ్వు గొప్పవాడువట. నువ్వు నమ్మగలవా ఈ మాట? ఏం లాభం? నీలాంటి వాళ్ల భార్యలు లేచిపోరు. నీలాంటి భర్తలు భార్యలను నీచంగా చూస్తారు. అందువల్ల వాళ్లకు ఆత్మవిశ్వాసం చస్తుంది. భర్తలను సుఖపెట్టడానికి ప్రయత్నించటమే వాళ్ల జీవిత పరమావధి అవుతుంది. బానిస బ్రతుకుతో తృప్తిపడతారు. భర్తల వల్ల సుఖపడే భార్యల దృష్టి వేరు. వాళ్లకు తమ మీద తాము చాలా సదభిప్రాయం ఏర్పడుతుంది. తమకు ఏ కష్టం కలిగినా తప్పు తమదే అనుకుంటారు. మరొకరైతే తమను ఎంత సుఖపెట్టేదో ఊహించుకుంటారు, లేచిపోతారు. కాని మనకు లేచిపోవటం తప్పు. బానిస బ్రతుకు బ్రతకటం గొప్ప. నీ భార్య నిన్ను విడిచిపెట్టదు. జీవితపర్యంతం నీ చేతుల్లో కష్టాలనుభవిస్తూ నీతోనే ఉంటుంది. నీ గొప్పతనం చాటుతూ ఉంటుంది. నేను నిన్ను విడిచి ఊరుకున్నట్లే వాళ్ల నాన్న ఆమెను విడిచి ఊరుకున్నాడు. నాయనా, నా దగ్గర డబ్బుంది, కాని నేనివ్వను. అసలు నీకు డబ్బెందుకు? ముష్టి డబ్బు. డబ్బు లేకుండా వంశగౌరవం నిలబెట్టలేవు. మేము డబ్బు మనుషులం, మీరు కీర్తి మనుషులు. మీరు డబ్బు లేకపోయినా కీర్తిమీద బ్రతకగలరు. మాకది లేకపోతే జీవితమే లేదు. కుక్క విశ్వాసంగల జంతువు అని వ్రాశావు. కుక్కలు అంతే. నీకింకా అనుభవం తక్కువ. అందుకనే పెద్దలు కుక్కబుద్ధి అంటారు. చూస్తూ చూస్తూ కుక్క అనటానికి ఎవరూ ఒప్పుకోరు. అందులో నేను మీ ఇంట్లో అన్నాళ్లుండి మీ నుంచి అంత జ్ఞానాన్ని పొంది అటువంటి పొరపాటు పని చేస్తానా? చెయ్యను. నాయనా, ఎవరి బలహీనతలకు ఎవరి అజ్ఞానానికి వాళ్లే బాధలు పడాలి. నీ చర్యల ఫలితం నువ్వే అనుభవించాలి. ఇతరులను నిందించిన ప్రయోజనం ఏముంది? ఒకళ్లను చూచి నీ కష్టాలకు ఇతరుల సంకుచిత స్వభావం కారణమనుకోవటం, నీ బలహీనతలను, నీ పొరపాట్లను సమర్థించుకోవడానికి కారణాలు వెతకటం, నీ అసమర్థత మూలంగా వచ్చిన కోపాన్ని ఇతరుల గురిచేయటం. నీబోటి చదువుకున్నవాడు విశాల హృదయుడు, కీర్తికాముడు చెయ్యవలసిన పని కాదు. స్థాపనా ప్రతిష్టకు, నీ కుటుంబ గౌరవానికి భంగం. జీవిత ప్రవాహం ప్రచండ వేగంతో వెళ్ళిపోతూ ఉంది. అందులో ఎవరెవరి సంస్కారాన్ని బట్టి వాళ్ళు సుఖం కోసం పోట్లాడుకుంటున్నారు. ఇదొక మహాసంగ్రామం. ఈ సంగ్రామంలో పిరికివాళ్లకు, అసమర్థులకు చోటులేదు. టిక్కెట్లు ఇచ్చే కిటికీ దగ్గర జనం విరగబడి నేను ముందు టిక్కెట్ తెచ్చుకోవాలంటే నేను ముందు టిక్కెట్ తెచ్చుకోవాలని తొక్కిసలాడుతూ ఉంటారు. చూడు, జీవిత సంగ్రామాన్ని తలుచుకున్నప్పుడల్లా ఆ దృశ్యం కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది నాకు. ప్రతివాడూ తను ముందు టిక్కెట్ తెచ్చుకోవాలనే తాపత్రాయపడేవాడేగాని మిగిలిన వాళ్ల సంగతి ఒక్కడ్డూ ఆలోచించడు. కాళ్లు నలుగుతాయి, చొక్కాలు చిరుగుతాయి. ఒక్కడూ ఇలా చెయ్యటం తప్పనుకోడు, చేయించుకోవటం అవమానం అనుకోడు. ప్రతివాడి దృష్టి టిక్కెట్టు మీదే. ఒకడు ఇనుప పాదానతో వస్తాడు. జనాన్ని కసాబిసా తొక్కుకుంటూ కిటికీ వరూ వెళతాడు. అందరికంటే వెనుక వచ్చినా అందరికంటే ముందే టిక్కెట్టు తెచ్చుకుంటాడు. అసమర్థులు, భీరువులు ఆ సంఘర్షణలోకి దిగలేక దూరంగా నిలబడి చూస్తూ ఉంటారు. వాళ్లూ రైలుకు వెళ్లవలసిన వాళ్లే, వాళ్లకూ టిక్కెట్టు కావలసిందే. కాని అందుకు ప్రయత్నించలేరు. పైగా టిక్కెట్టు కోసం తాపత్రయపడేవాళ్లని చూచి నీచులు, స్వార్థపరులు, మోసగాళ్లు అని ఏమేమో అనుకుని తృప్తిపడతారు. వాళ్ళు ఎవ్వరైనా గాని, వాళ్ల స్వభావం ఎటువంటిదైనా గాని, టిక్కెట్టు దొరికేది వాళ్లకే, రైలు అందేది వాళ్లకే. రైలుకు వెళ్లటం ముఖ్యమైనప్పుడు అందుకు అవసరమైన పనులన్నీ చెయ్యవలసిందే. ఆ పనులన్నీ మంచి పనులే అవుతాయి. అలా చెయ్యవలసిందే. రైలుకు వచ్చే పోయేవాళ్లని చూస్తూ, టిక్కెట్టు తెచ్చుకునేవాళ్లని చూచి ఈర్ష్యపడుతూ, రైలువాళ్లని విమర్శిస్తూ అలా నుంచోవలసిందే. తమ ఉన్నత భావాలు తమకుంటే రైలుదారిన రైలు వెళుతుంది. నాయనా, పెద్దవాణ్ణి చెప్తున్నాను, ఇక నాకు ఉత్తరాలు వ్రాయవద్దు. నీ తెలివితేటలు ఉపయోగపడే చోటు చూసుకో. ఉత్తరం చదువుకున్నప్పటికీ సీతారామరావుకి అయోమయమయ్యింది. ప్రపంచం గిర్రున తిరుగుతున్నట్లు అనిపించింది. ఇంకోసారి ఆ ఉత్తరం వంక చూడ్టానికే భయం వేసింది. ప్రతి అక్షరం బాకై అతని హృదయంలో గుచ్చుకుని బాధపెట్టింది. తన మేనమామ తనంటే ఎంతో ప్రేమగా అభిమానంబూ ఉండేవాడే. ఆ ప్రేమ అభిమానం ఒట్టి నటనేనా? ఇన్నాళ్లు ఎంత విషం హృదయంలో పెట్టుకుని దాచగలిగాడు తన మేనమామ? అసలు మనుషులంటా ఇంతేనా? తన్ను పొగిడేవాళ్లు, తనతో స్నేహం చేసేవాళ్లు తనంటే లోపల పగపెట్టుకుని పైకి వేరు విధంగా నటించేవాళ్లేనా? ఇక ఎవరి నమ్మాలి? ఎవరి మాట నిజం అనుకునేటట్టు?
ఒకసారి తను తన మేనమామ ఇంటివద్ద ఉండగా ఒక సంఘటన జరిగింది. అప్పటికే అతను ఆర్థికంగా ఇబ్బందిపడి మామ ఇవ్వవలసిన బాకీ క్రింద ఎకరాలు కట్టుకున్నందుకు పశ్చాత్తాపడుతున్నాడు. అప్పటికే కొంతమంది తన్ను చాటుమాటుగా అసమర్థుని క్రింద జమకట్టి హేళన చేస్తున్నారని తెలుసుకుంటున్నాడు. ఆ సందర్భంలో ఈ మాట ఆ మాట మాట్లాడుతూ, ఉత్తరపు పొలం మురుగు తగులుతుంది, ఎకరానికి ఏ రెండు వందలైనా ఖర్చు పెడితేగాని బాగుపడదు. దక్షిణపు పొలం బంగారు తొనక అన్నాడు వాళ్ల మామ శూద్రనౌకరు. అతనికి ఈ సంగతి తెలిసినప్పటికీ కష్టం వేసింది. మాట వరుసకైనా తన మేనమామ ఈ మాట తనతో ఎప్పుడూ అనలేదు. ఆయనకు తను ఎంతో సహాయం చేశాడుగటా, తన్ను మోసం చెయ్యాలని చూస్తాడా అని ఆలోచించాడు.
మిగతా కథతో మళ్ళీ కలుస్తాను. సెలవు.